నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. రాష్ట్ర ఖజానాన్ని కొల్లగొట్టినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసిందని రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఆరోపించారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేసేందుకు బుచ్చయ్య చౌదరి ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దెబ్బతిన్న ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టేందుకు కూటమి ప్రభుత్వం శ్రమిస్తుందన్నారు. ఓవైపు ఆదాయ వనరులను మెరుగుపరుచుకుంటూ మరోవైపు సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామన్నారు.
అందరికీ నమస్కారం. సంవత్సర కాలంగా రాష్ట్రంలో అభివృద్ధి శరవేగంగా ముందుకు సాగుతోంది. అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో ఎన్డీఏ కూటమి ముందుకు సాగుతుంది. కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకెళ్లడం కోసం చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కృషి చేస్తూ ఉన్నారు. చెప్పినవన్నీ ఎన్నికల్లో చెప్పిన మేనిఫెస్టో ప్రకారం అన్నీ కూడా అమలవుతూ ఉన్నాయి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా వాటిని లెక్క చేయకుండా కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసి పరిశ్రమలను స్థాపించే దానికోసం పెట్టుబడిదారులను రప్పించడం జరుగుతోంది. కొన్ని లక్షల ఉద్యోగాల కల్పన కోసం ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ ఒకటే అధికార గణంలో మార్పులు రావాల్సిన అవసరం ఉంది. మారిన పరిస్థితులు అర్థం చేసుకొని ఎలక్టెడ్ బాడీకి కూడా సరైన గౌరవం ఇచ్చి ముందుకు నడిపించాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది. ఉదాహరణకు మా రూరల్ మండలం చూసాం. రూరల్ మండలానికి అనేక సంవత్సరాలకి ఎన్నికలు లేవు. సరైన చర్యలు తీసుకున్నందువల్ల ఫలితాలు ఇబ్బందిగా ఉన్నాయి. ప్రత్యేక అధికారుల పరిపాలనలో అభివృద్ధి కుంటుపడిపోతుంది. అర్థం చేసుకోవడంలో, సమస్యలు అర్థం చేసుకోవడంలో ఇవాళ రాష్ట్ర స్థాయిలో కూడా అధికారుల్లో పెనుమార్పు రావాల్సిన అవసరం ఉంది. సరైన విధానంలో ముందుకు సాగపోతే ఫలితాలు కిందకు అందించడంలో వైఫల్యం చెందుతాం. ఇవాళ డిజిటల్ టెక్నాలజీ ఒకటే కాదు, గ్రౌండ్ రియాలిటీస్ని బట్టి కూడా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఆ వైపు కూడా దృష్టి సారిస్తాం. ఇవాళ రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళడం కోసం ఈ సంవత్సరం మరో 30 కోట్ల రూపాయలతో పనులు ప్రారంభిస్తూ ఉన్నాం. రాబోయే 2-3 నెలల్లో వాటిని కూడా కంప్లీట్ చేసుకుంటూ ముందుకు సాగుతాం. ఇంకా భారీ ఎత్తున కొన్ని శాంక్షన్లు రాబోతున్నాయి. రాబోయే పుష్కరాల వేదికగా ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి మంచినీటి సౌకర్యం కల్పించడంలో కానీ, మురుగునీటి పారుదల వ్యవస్థను అభివృద్ధి చేయడంలో కానీ ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని సవినయంగా మనవి చేస్తూ, వాళ్ళ కార్యకర్తల బలం ఉంది. 1,10,00,000 సభ్యత్వంతో తెలుగుదేశం పార్టీ ముందుకు వస్తుంది. భారతదేశంలో ఏ పార్టీ చేయని సంక్షేమాన్ని తెలుగుదేశం పార్టీ అమలు చేస్తూ ఉంది. కార్యకర్తల సంక్షేమం కోసం కృషి చేస్తూ ఉంది. ముఖ్యమంత్రి సహాయం నుంచి పేదలకు వైద్య సాయం కోసం భారీగా సాయం అందుతూ ఉంది. ఏ ప్రభుత్వం చేయనంత పెన్షన్ సౌకర్యాలు భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎవరు కూడా చేయలేని విధంగా 1000-1500 రూపాయలు కూడా పెన్షన్.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం.
శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.